Hi friends, welcome to UFJ coaching centre. Friends, మనకి అగ్నివీర్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటిది 10th base qualification తోటి మనకి నోటిఫికేషన్ అయితే మనం ఆఫ్లైన్లో సంబంధించినటువంటి పోస్ట్ అయితే చేయాలని లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసాం. సో ఈ వీడియోలో ఫామ్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఫామ్ ఏ విధంగా ఫిలప్ చేయాలి, పోస్టర్లో మనము ఏమేమి డాక్యుమెంట్స్ యాడ్ చేయాలి పోస్ట్ చేయడానికి, అది మనం ఎన్వలప్ ఏ విధంగా పెట్టాలి, ఎలా రాయాలి అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను చెప్పిన ప్రొసీజర్ ఖచ్చితంగా ఫాలో కావాలి. నేను కావాలని చెప్పిన ప్రతి ఒక్క సర్టిఫికేట్ అనేది దీనికి అటాచ్ చేసి పెట్టండి. 100% మీకైతే పోస్ట్ ద్వారా ఇంటికి అయితే వచ్చేస్తుంది. అండ్ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నా కదా, విత్ ఇన్ 4-5 డేస్ లోపల ఎవరైతే చేస్తారో పోస్ట్ అనేది వాళ్ళకి మాత్రమే అడ్మిట్ కార్డ్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అదొకసారి మీరు గమనించండి. ఎవరైతే దీనికి అప్లికేషన్ చేస్తున్నారో చేసే వాళ్ళకి దీనికి మనకి ఇంగ్లీష్లో 10 క్వశ్చన్స్ వస్తాయి, జనరల్ నాలెడ్జ్లో 10 క్వశ్చన్స్ వస్తాయి అన్నట్టు టోటల్గా 20 క్వశ్చన్స్ 20 మినిట్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి స్పెషల్ ఆన్లైన్ క్లాస్ అనేది మనకి UFJ యాప్లో ఉండడం జరిగింది. జస్ట్ మీకు 499 రూపీస్ తోటి ఫుల్ కోర్స్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మీకు క్లాసెస్ ఉంటాయి, టెస్ట్ సిరీస్ ఉంటాయి, ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. 499 రూపీస్కి మీకైతే వ్యాలిడిటీ తోటి 3 మంత్స్ వ్యాలిడిటీ తోటి వస్తుంది అన్నట్టు. ఓకేనా? సో ఈ కోర్స్ తీసుకొని పనిచే ప్రిపేర్ కండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కాల్ చేయండి. ఓకేనా? సో ప్రొసీజర్ అంతా కూడా స్టెప్ బై స్టెప్ చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఓకేనా? సో
ufjus.com అనే వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత పైకి స్క్రోల్ చేయండి. చేశాక ఇక్కడ ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. నాన్ కంబాటెంట్ నోటిఫికేషన్ అని చెప్పేసి ఉంటుంది అగ్నివీర్ ఎయిర్ ఫోర్స్ the. దీనిపైన క్లిక్ చేసి పైకి అయితే స్క్రోల్ చేయండి. సో మనకి లాస్ట్ డేట్ అనేది కూడా మనకి సెప్టెంబర్ 1 అనేది లాస్ట్ డేట్ అన్నట్టు. ఇలా మీరు ఏజ్ లిమిట్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అన్ని చెక్ చేసుకోండి. సో ఇలా చివరికి అయితే పోవాలన్నట్టు. చివరికి వస్తే మీకు ప్రతి డాక్యుమెంట్స్ లింక్ కూడా నేను ఇక్కడ ప్రొవైడ్ చేశాను. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి రిక్రూట్మెంట్ సంబంధించిన నోటిఫికేషన్ అండ్ అప్లికేషన్ ఫామ్ ఉంది కదా, ఈ అప్లికేషన్ ఫామ్ అనేది కూడా ఇక్కడ లింక్ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ మీరు క్లియర్ గా మెన్షన్ చేశాను అన్నట్టు. ఇక్కడ చూడండి, క్లిక్ here పైన క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ అవుతుంది. ఏమో ఇన్స్ట్రక్షన్స్ అన్నట్టు. మీ క్యారెక్టర్ సర్టిఫికేట్ ఫామ్ కూడా నేనైతే ఇక్కడ మెన్షన్ చేశాను. క్యారెక్టర్ ఫామ్ కూడా మీరు దీనిపైన క్లిక్ here పైన క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్పాను కదా. సో ఇవన్నీ ప్రింట్ తీసుకోవాలి. ప్రింట్ తీసుకున్న తర్వాత ఏ విధంగా ఫామ్ ఫిల్అప్ చేయాలి ఇప్పుడు చెప్తాను చూడండి. ఫామ్ అనేది ఏ విధంగా ఫిల్అప్ చేయాలని చెప్తాను నేను మీకు. ఆల్రెడీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా ఫామ్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని. ఇక్కడ మనము ఫోటో అయితే పెట్టాలి, స్లేట్ తో దిగినటువంటి ఫోటో మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను చూడండి. మరి రూల్ నెంబర్ అనేది మీరు ఏం రాయకూడదు, రిజిస్ట్రేషన్ నెంబర్ మీరు ఏం రాయకూడదు. ఇక్కడ స్ట్రీమ్ అప్లైడ్ ఫర్ దగ్గర మీరు దేనికి అప్లై చేస్తున్నారు, హాస్పిటాలిటీనా హౌస్ కీపింగ్ అనేది రాయాల్సి ఉంటుంది. ఇక్కడ మీ నేమ్ రాయాలి క్యాపిటల్ లెటర్స్ లో. నేను ఏ విధంగా అయితే క్యాపిటల్ లో రాస్తానో 10th మెమోలో ఎలా ఉందో యాజ్ it is అలా రాయండి. ఆధార్ కార్డ్ నెంబర్ రాయండి. కింద మీ ఫాదర్ నేమ్ రాసి కింద ఫాదర్ అగ్రికల్చర్ అయితే రాయండి. అంటే ప్రొఫెషన్ ఏదైతే అది రాయండి. బిజినెస్ అయితే బిజినెస్ పెట్టండి, ఎడ్యుకేషన్ టీచర్ అయితే టీచర్ పెట్టండి. ఇక్కడ మదర్ నేమ్ ఏదైతే అది రాయండి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ రాయండి స్టూడెంట్ది. అండ్ ఇక్కడ మనము నేను ఇప్పుడు రాయలేదు, ఇది క్యాలిక్యులేషన్ చేసి రాయాల్సి ఉంటుంది అన్నట్టు. అంటే 18 ఇయర్స్ 4 మంత్స్ అవుతుందా, 2 మంత్స్ అవుతుందా, ఇక్కడ ఇయర్స్ తో మంత్స్ తో సహా మెన్షన్ చేయాలని చెప్తున్నారు. అండ్ డేట్ ఆఫ్ బర్త్ అనేది మనకి ఇక్కడ 10th మేము ఆధారంగా ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ నేషనాలిటీ ఇండియన్ అని పెట్టేసి, ఇక్కడ మ్యారీడ్ స్టేటస్ వచ్చేసి అన్మ్యారీడ్. ఇక్కడ వచ్చేసి బాడీలో టాటూస్ ఉందా అంటే నో అని పెట్టేశాను. ఇక్కడ అడ్రస్ చూడండి, నేను house number, village, mandal, district, pin code ఇవన్నీ, స్టేట్ ఇవన్నీ ఇచ్చేసి పిన్ నెంబర్ కూడా ఇచ్చేసాను. ఇక్కడ మెయిల్ ఐడి రాయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ అయితే ఇచ్చేసేయండి. ఓకేనా? సో ఇక్కడ ఈ డీటెయిల్స్ పర్మనెంట్ అడ్రస్ కూడా ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ దగ్గర 10th board ఉంది కదా, 10th board వచ్చేసి మనకి ఇక్కడ స్టేట్ బోర్డ్ ఆఫ్ తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ పెట్టండి. సర్టిఫికేట్ నెంబర్ అయితే ఇచ్చేసేయండి. సర్టిఫికేట్ లో మీకు ఏదైతే మనకి లెఫ్ట్ సైడ్ పైన మనకి ఉంటాయి అన్నట్టు, ఇది మనకి ఫస్ట్ ఫామ్ అన్నట్టు, నెక్స్ట్ ఫామ్ అన్నట్టు ఇది ఇప్పుడు. సో ఇందులో చూడండి లాంగ్వేజెస్ అనేది ఇక్కడ మనకి ఇక్కడ అంటే మీకు ఏ లాంగ్వేజ్ తెలుసు, రాయడం వచ్చు, చదవడం వచ్చు అంటున్నారు. ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ పెట్టండి. అండ్ నెక్స్ట్ ఆప్షన్ తెలుగు పెట్టాను నేను. అండ్ ఇక్కడ మనం ఇక్కడ పాస్ట్ లో ఏమైనా సర్వీస్ చేసామంటే నోన్ పెట్టండి. ప్రెసెంట్ ఆక్యుపేషన్ అంటే నోన్ పెట్టేసేయండి. ఇక్కడ కూడా మీరు ఇంతమందికి ఏదైనా అప్లికేషన్ చేసినప్పుడు ఎక్స్పీరియన్స్ ఏమైనా ప్రూఫ్ ఉన్నాయా అని అంటే లేదంటే నో అని పెట్టేసేయండి. ఇక్కడ డేట్ ఇచ్చేసేయండి. ఇక్కడ మీరు సిగ్నేచర్ పెట్టాలి, అప్లికేషన్ చేసే వాళ్ళ సిగ్నేచర్. ఇక్కడ వచ్చేసి మనకి సర్టిఫికేట్ అప్లైడ్ ఫర్ అని వస్తుంది. ఇక్కడ డేట్ ఇచ్చేసి ఇక్కడ మీరు ఇదొక సిగ్నేచర్ అయితే ఇచ్చేసేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, చాలా ఇంపార్టెంట్ ఇది. 10th memo ఉందంటే ఎస్ ఉంది అని పెట్టాలి, అది మీకు దీనికి అటాచ్ చేయాలి. నెక్స్ట్ పోలో ఇదైతే character of experience certificate కనుక మీకు ఉంటుందేమో ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టేసేయండి. ఓకేనా? ఎస్ అని పెడితే సర్టిఫికేట్ అనేది యాడ్ చేయాల్సి ఉంటుంది దీనికి జిరాక్స్ అనేది. నెక్స్ట్ వచ్చేసి క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది 6 months కంటే బిలో ఉండకూడదు, కొత్తగా ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఆ ఫార్మేట్ కూడా ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో నేను చెప్పాను. ఓకేనా? సో అది ఎస్ అని పెట్టేసి మీరు ఇక్కడ ఖచ్చితంగా అయితే ఇవ్వాలి. నో అని పెడితే మీకు అడ్మిట్ కార్డు వచ్చే ఛాన్స్ లేదు. నెక్స్ట్ వచ్చేసి ఫామ్ అనేది మనకి 18 years below ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫామ్ అయితే ఖచ్చితంగా అయితే కావాల్సి ఉంటుంది అన్నట్టు. ఇది కూడా మీరైతే ఒకసారి అయితే చెక్ చేయండి. ఓకేనా? ఇది థర్డ్ అన్నట్టు. ఓకేనా? సో ఇది మీకు థర్డ్ కు సంబంధించినటువంటి పేపర్. నెక్స్ట్ వచ్చేసి మనకి అడ్మిట్ కార్డు కూడా మనమే ఫిల్అప్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. అడ్మిట్ కార్డు లో మీరు కూడా ఒకసారి ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ మనకి హాస్పిటాలిటీ దేనికి అప్లై చేస్తామంటే హాస్పిటాలిటీ, మీ నేమ్ ఇచ్చేసేయండి, ఆధార్ కార్డు ఇచ్చేసేయండి, ఫాదర్ నేమ్ మదర్ నేమ్ ఇచ్చేసేయండి, house number, village, mandal, district, pin code అన్ని ఇచ్చేసేయండి. ఇక్కడ మనము ఫిఫ్త్ ఏదైతే ఉందో ఫిఫ్త్ అండ్ సిక్స్త్ రెండే మనం అయితే ఫిల్అప్ చేయమన్నట్టు. ఈ ఫిల్అప్ చేయము. ఇక్కడ స్టాంప్ ఇవన్నీ కూడా ఆఫీస్ వాళ్ళే చూసుకుంటారు అన్నట్టు. ఇక్కడ వాళ్ళు రిజిస్ట్రేషన్ నెంబర్, తర్వాత మీరు ఎక్కడైతే ఉంది ఈవెంట్ అనేది వాళ్ళే క్లియర్ గా రాసి మనకి పంపిస్తారు ఈ అడ్మిట్ కార్డ్ అనేది. ఓకేనా? ఇది ఒకసారి మీరైతే గమనించండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఇవన్నీ కూడా మనం ఫిల్అప్ చేసినాం. ఓకేనా? సో ఇక్కడ మనము ఫామ్స్ డాక్యుమెంట్స్ అనేది ఆర్డర్ వైజ్ ఏమేమి యాడ్ చేయాలని ఒకసారి చెప్తున్నాను చూడండి క్లియర్ గా. ఫస్ట్ వచ్చేసి మనకు ఇక్కడ నేను సిగ్నేచర్ పెట్టేస్తాను, మీరు ఇక్కడ కింద పెట్టేసుకోవచ్చు సిగ్నేచర్ నార్మల్ గా. ఇక్కడ మనకు 10th xerox అయితే కావాల్సి ఉంటది అన్నట్టు. అండ్ నెక్స్ట్ సెకండ్ ఆర్డర్ వచ్చేసి మనకు ఆధార్ కార్డ్ జిరాక్స్ అయితే కావాల్సి ఉంటది అన్నట్టు. నెక్స్ట్ తర్వాత రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే పెట్టాల్సి ఉంటది అన్నట్టు third one. And next one వచ్చేసి రెసిడెన్స్ సర్టిఫికేట్ తర్వాత ఏపీ వాళ్ళకి రెసిడెన్స్ ఉండదు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ లోనే కమ్యూనిటీ నేటివిటీ అని ఉంటది. ఒకవేళ క్యాస్ట్ లేకపోతే నేటివిటీ అనేది సపరేట్ గా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ సర్టిఫికేట్ వచ్చేసి ఓసీ వాళ్ళు అయితే ఈడబ్ల్యూఎస్ అయితే పెట్టాల్సి ఉంటది అన్నట్టు, ఇది నేను అటాచ్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ క్యారెక్టర్ సర్టిఫికేట్ అన్నట్టు. క్యారెక్టర్ సర్టిఫికేట్ లో మీ డీటెయిల్స్ అన్ని ఫిల్అప్ చేసి మీరు ఇక్కడ స్టాంప్ వేయించుకోవాలి. ఇక్కడ ఎవరితో వేయించుకోవాలి ఇక్కడ అని అంటే హెడ్ మాస్టర్ గ్రీన్ పెన్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఛాన్స్. ఓకే, ఒరిజినల్ అనేది మీరు పెట్టకండి, జిరాక్స్ పెట్టాలి. ఇప్పుడు నేను రాశాను కదా, దీనిపైన సైన్ పెట్టేస్తారు, సీల్ స్టాంప్ వేస్తారు. వేసిన తర్వాత జిరాక్స్ కాపీ మీరు దీనికి అటాచ్ చేయాలి. ఎందుకంటే మళ్ళీ మీరు ఏదైతే ర్యాలీకి వెళ్తారు కదా, అంటే ఎగ్జామ్కి వెళ్తారు కదా, అప్పుడు మీకు అడుగుతాడు, అప్పుడు మీరు ఒరిజినల్ తీసుకెళ్ళాలి. ఇప్పుడు జిరాక్స్ పెట్టాలి, అన్ని జిరాక్స్లే, ప్రతిదీ జిరాక్స్లే. ఓకేనా? ఇప్పుడు మీరు స్టాంప్ వేసి సైన్ పెడతారు, మీకు ఇక్కడ హెడ్ మాస్టర్ ఉంటారు, రిజిస్టర్డ్ సైన్ ఉంటారు కదా, వాళ్ళు గ్రీన్ పెన్ తో పెట్టాలి, వాళ్ళని మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. ఇలా మీరు 1 by 1 పెట్టేసి అటాచ్ చేయాలి ఫామ్స్ అనేది. ఇప్పుడు నేను చెప్పిన ఆర్డర్ ఉంది కదా, ఆర్డర్లో మీరు ఖచ్చితంగా పెట్టాలి. ఓకేనా? సో ఆర్డర్లో పెట్టేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది అన్నట్టు. ఓకేనా? తర్వాత అప్లికేషన్ ఫామ్స్ అనేది నేను ఆల్రెడీ మీకైతే చెప్పడం జరిగింది. ఓకేనా? ఇది ఆర్డర్ గా పెట్టుకునేటువంటి విధానం. ఓకేనా? ఫస్ట్ ఫామ్స్ పెట్టాలి అనేది చెప్పాను, తర్వాత ఏమేమి పెట్టాలి అనేది నేను చెప్పాను, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా మనం ఏం చేస్తామంటే ఫోటోస్ సహా ఇవన్నీ కూడా పెట్టేసిన తర్వాత, ఇలా పెట్టేసిన తర్వాత నేను 2 ఎన్వలప్స్ అయితే తీసుకున్నాను అన్నట్టు. ఒకటేమో కొంచెం పెద్దగా ఉంటుంది ఇది, సో ఇదేమో కొంచెం చిన్నగా ఉంటుంది అన్నట్టు ఎన్వలప్. చూడండి మీకు ఈ సైజ్ కూడా కంపేర్ చేస్తే తెలుస్తుంది అన్నట్టు. ఓకేనా? సో ఈ యొక్క ఎన్వలప్ అనేది ఇందులో మనకి ఈజీగా మనకి వెళ్ళాలన్నట్టు. ఓకేనా? సో అలా ఎన్వలప్స్ అయితే తీసుకోండి, బుక్ స్టాల్ లో ఉంటాయి మీ దగ్గరలో. ఇక్కడ చూడండి నేనేం చేశానంటే ఇక్కడ ఫ్రమ్ అడ్రస్ రాశాను. ఫ్రమ్ అడ్రస్ చూడండి, name, son of, house number, village, mandal, pin code, district, state, pin code, phone number ఇవన్నీ రాశాను. ఓకేనా? ఇక్కడ చూడండి నేనేం చేశాను, ఇక్కడ టు అడ్రస్ రాశాను. అంటే నేను ఏ యొక్క ట్రేడ్ కి అప్లై చేస్తున్నాను, అంటే ఏ యొక్క సెంటర్ కి అప్లై చేస్తున్నానో అక్కడ పోస్ట్ ఆఫీస్ అడ్రస్ రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను హాస్పిటాలిటీ చేస్తున్నాను, హాస్పిటాలిటీ అనేది ఇక్కడ అడ్రస్లకి అంటే హకీంపేట చేస్తాను, సికింద్రాబాద్ హకీంపేట చేస్తాను. ఇక్కడ ఉందా లేదా ఆ వేకెన్సీ అనేది చూసుకొని చేయాలి, మీరు ఏది పడితే అది చేయకూడదు. అది ఒకవేళ నేను హౌస్ కీపింగ్ చేద్దామంటే ఉందా లేదా అన్నది కూడా చూసుకోవాలన్నట్టు. ఈ యొక్క ఎన్వలప్ పైన మీరు ఏం చేస్తారు అని అంటే ఇక్కడ చూడండి, so application for the post of hospitality అని పెట్టాను నేను. మీరు దేనికి అప్లై చేస్తున్నారో అది పెట్టేసేయండి ఇక్కడ. ఓకే, నేను హాస్పిటాలిటీ అయితే హాస్పిటాలిటీ, లేకపోతే హౌస్ కీపింగ్ అయితే హౌస్ కీపింగ్ పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా ఇక్కడ చూసుకోండి మీరు, ఇక్కడ నేను టు అడ్రస్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. టు అడ్రస్ ఎందుకంటే ఇందులో నాకు అడ్మిట్ కార్డు పెట్టి వాళ్ళే నా అడ్రస్ కి పంపిస్తారు అన్నట్టు. ఓకేనా? అడ్మిట్ కార్డ్ పెట్టి నా అడ్రస్ పంపిస్తారు కాబట్టి నేను యొక్క టు అడ్రస్ అనేది రాసి వాళ్ళకి ముందుగా రెడీ పెట్టాలన్నట్టు. ఇక్కడ ఫోటో అటాచ్ చేయండి, మీరు ఖచ్చితంగా ఇక్కడ ఫోటో అటాచ్ చేయండి. చేసిన తర్వాత ఇవన్నీ కూడా పిన్ కొట్టేసేయండి, పిన్ కొట్టేసేయండి. నేను ఇంకా ఫోటో అనేది నాది పెండింగ్ ఉంది కాబట్టి నేను అలా పెడుతున్నాను. చేశాక ఈ విధంగా ఫోల్డ్ చేయండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేయండి. ఇక్కడ కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసేయండి. చేసిన తర్వాత ఫోటోస్ అటాచ్ చేయాలి, ఖచ్చితంగా ఫోటోస్ చేయాలి. చేసిన తర్వాత ఈ యొక్క ఫామ్ ఏదైతే ఉందో కూడా స్టాంప్ పేపర్ అనేది వేసి పెంచాలి. పోస్టల్ స్టాంప్ ఉంటది కదా, అది ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ దగ్గర అడిగి తీస్తారు. 10 రూపీస్ చేయాలి. ఒకవేళ 10 రూపీస్ లేకపోతే 5 రూపీస్ రెండు పెట్టండి, ఇటొక 5 రూపీస్ ఇటొక 5 రూపీస్ పక్క పక్కనే రెండు పెట్టండి. చేసిన తర్వాత ఇది మీకు అటాచ్ చేసిన తర్వాత ఇందులో కూడా దీనిపైన కూడా మనము 10 రూపీస్ పెట్టాలి, లేకపోతే 5 రూపీస్ ఉంటే 5 రూపీస్ పెట్టండి. పెట్టిన తర్వాత ఇందులో పెట్టేసి మనం డైరెక్ట్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ చేయడమే. పోస్ట్ కూడా మనము స్పీడ్ పోస్ట్ చేయకూడదు, జస్ట్ నార్మల్ పోస్ట్ మాత్రమే చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? ఇది మీరు గమనించండి. ఈ విధంగా చేస్తే మీకు ఖచ్చితంగా వస్తుంది అన్నట్టు అడ్మిట్ కార్డ్ అనేది. నెక్స్ట్ నేను ఆ పోస్టల్ స్టాంప్స్ కూడా మీకు పెద్దగా అది ఇబ్బందే కాదు, ఎవరైనా చేసుకోవచ్చు. పోస్టల్ స్టాంప్ అనేది పెట్టేసేయండి. డాక్యుమెంట్స్ ఏం పెట్టాలనేది చెప్పాను, అన్ని కూడా అర్థమైంది కదా. సో ఈ విధంగా స్టిక్ చేసేయండి. ఇక్కడ గమ్ తోటి స్టిక్ చేసిన తర్వాత మీరు పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఇవ్వండి. మీరు గమనించండి, ఇక్కడ పోస్ట్ అనేది పెట్టి దేనికి అప్లై చేస్తున్నారు అది ఉండాలి, పోస్టల్ స్టాంప్స్ అనేది ఉండాలి. టు అడ్రస్ ప్రాపర్ గా చెక్ చేసుకోండి, ఫ్రమ్ అడ్రస్ అనేది చెక్ చేసుకోండి. మీరు అప్లికేషన్ చేసిపోయేటువంటి కేటగిరీ ఏదైతే ఉందో అది మీరు పెట్టినటువంటి అడ్రస్ లో పోస్ట్ ఉందా లేదా, వేకెన్సీ ఉందా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత పోస్ట్ ఆఫీస్ అడ్రస్ ఏదైతే ఉందో నోటిఫికేషన్ ఇచ్చినటువంటి అడ్రస్ మీరు దేనికి అప్లికేషన్ చేద్దాం అనుకుంటున్నారో ఆ పోస్ట్ ఆఫీస్ అడ్రస్ చూసి చేసుకోవాల్సింది అన్నట్టు. ఓకేనా, ఇది మనకి ప్రొసీజర్ అన్నట్టు. సో ఈ విధంగా మనం అయితే చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు మొత్తం కూడా. ఓకేనా, సో ఇది మనం పోస్ట్ ఆఫీస్లో ఇచ్చేస్తే సరిపోతుంది. Okay right.